ఎర్రగడ్డ నుండి మోతినగర్ వెళ్లే మార్గంలోని గుల్షన్ బాగ్లో మొహమ్మద్ తావీద్, మొహమ్మద్ మోయినుద్దీన్, మొహమ్మద్ సలీంలు నూతనంగా ఏర్పాటు చేసిన వ్రాప్స్ జోన్ రెస్టారెంట్ను ఈ రోజు ఎర్రగడ్డ డివిజన్ కార్పొరేటర్ మహమ్మద్ అజారుద్దీన్ ముఖ్య అతిథిగా హాజరై బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మహమ్మద్ రహీం బాయ్, మహమ్మద్ షరీఫ్ ఖురేషి, మహమ్మద్ ఫరీద్ బాయ్, షేక్ అబ్దుల్ ఖాదర్లతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మీరు ఏర్పాటు చేసుకున్న ఈ వ్రాప్స్ జోన్ రెస్టారెంట్ ద్వారా కస్టమర్లకు మంచి రుచికరమైన స్నాక్స్ అందజేస్తూ వారి మన్ననలు పొందుతూ మరో నాలుగు రెస్టారెంట్లు ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు తెలియజేశారు. రెస్టారెంట్ నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకాల crispy non veg items quality, క్వాంటిటీతో అందరికీ అందుబాటులో ఉండే ధరలతో లభ్యమవుతాయని తెలియజేశారు. ఈ ప్రారంభోత్సవంలో రెస్టారెంట్ యాజమాన్య కుటుంబ సభ్యులు, వారి స్నేహితులు, సన్నిహితులు తదితరులు పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। मेरा नाम शेख ताहिर है। रैप जोन बोलकर जो है एक स्टोर ओपन हुआ है मीटर फैक्ट्री एर्रागड्डा रोड पर। यहाँ पे जो है ना Chinese special and pizza, burger, wrap and French fries, all items available है यहाँ पे। और यहाँ पे बेस्ट आइटम जो है ना, यहाँ पे पिज्जा है, बर्गर्स है और रैप बहुत यहाँ का फेमस है। यहाँ पे न्यू शॉप ओपन हुआ है एंड मॉकटेल्स वगैरह भी ओपन हुए हैं और ब्रोस्टेड भी यहाँ पर मोस्ट मोस्ट जो है ना, ब्रोस्टेड यहाँ पे आप ट्राई करिए, मोस्ट स्पेशल है। यहाँ के सिग्नेचर आइटम जो है ना, यहाँ का ब्रोस्टेड एंड पिज्जा और यहाँ का रैप यहाँ का मोस्ट स्पेशल है यहाँ का।
वालेकुम, मेरा नाम मोहम्मद नावीद है। यहाँ पे रैप एंड जोन की ओपनिंग है, सर्विस का बोला।
बेस्ट सर्विस देंगे इंशाल्लाह हम लोग। रैप, पिज्जा, बर्गर, सैंडविच और मॉकटेल्स, इंशाल्लाह हर चीज अवेलेबल है यहाँ पे। एक बार आके टेस्ट करिए और बेस्ट आइटम अपना ब्रोस्ट रहेगा।
क्वांटिटी कैसा है?
क्वांटिटी 3 पीस ब्रोस्ट में 3 पीस आएगा, 6 पीस आएगा, 12 पीस आएगा, 24 पीस आएगा। जैसा आप कस्टमर जैसा रिक्वायरमेंट करेंगे वैसा हम देंगे कस्टमर को। रेट 3 पीस ब्रोस्ट के 180 रहेगा, 6 पीस के 340, ये रेट्स रहेंगे। और रैप 120 रुपीज में है, वॉच भी रेट रहेगा। और रैप का रेट, पनीर रैप का रेट 130 रहेगा वेज का, और नॉन वेज का 120 रहेगा।
और कहीं फंक्शन में भी जाना है तो ऑर्डर?
कहीं ऑर्डर्स भी रहे तो इंशाल्लाह अपन टेक ओवर कर लेंगे। मेरा नाम मोहम्मद नावीद है।
నా పేరు అబ్దుల్ ఖాదర్. ఇక్కడ న్యూ షాప్ ఓపెన్ అయింది. అయితే ఇక్కడ మన పెద్దోళ్ళు షరీఫ్ సాబ్, రహీం భాయ్, ఇంకా కార్పొరేటర్ అజర్ భాయ్, వీళ్ళందరూ వచ్చి ఓపెనింగ్ చేశారు దీనికి. మీకు జనాలకి చెప్పేది ఏమంటే, ఒక్కసారి మీరు వచ్చి, ఒక్కసారి వచ్చి మీరు టెస్ట్ చేయండి. దాని తర్వాత మీరు చెప్తారు. ఎందుకంటే ఇది మేము ఎందుకు చెప్తున్నామంటే, యూత్ కి మన ముందరికి పంపాలి. ఎందుకు పంపాలి? కరెక్ట్ మనకు బయట జాబ్స్ కలుగుతలేదు. అయినా యూత్ ఏం చేస్తున్నారు అంటే ఈ దీంట్లో దిగుతున్నారు. దాని గురించి వాళ్ళ టేస్ట్ చూడండి. ఒకసారి వచ్చి యూత్ కి మనం ముందరికి పంపాలి.
అందరు వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు.
అందరికి వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు.
सलाम वालेकुम। हमारे मोहम्मद शरीफ साहब और रहीम साहब अल्लाहपुर के और काउंसलर साहब शरीफ साहब और सबका मोहम्मद अजहर और इनका सबका शुक्रगुजार हूँ मैं। बोराबंडा का सबका शुक्रगुजार हूँ। अब ये एक छोटी सी रेस्टोरेंट खुली से है, तो हर चीज की इसमें सहूलत है आपको खाने पीने की, रीजनेबल रेट है यहाँ पे। आप लोग आके सब चेक कर सकते हैं एक बार खा के, इंशाअल्लाह।
నా పేరు హరినాయక్. నేను ఇక్కడనే పక్క బస్తీలో ఉంటాను. ఈ రోజు ఇక్కడ ఓపెనింగ్ షాప్ కొత్త ఓపెనింగ్ జరిగింది కాబట్టి వచ్చినాం టేస్ట్ చేద్దామని. చాలా బాగా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. దగ్గరలో ఇక్కడ జనప్రియ, కల్పతరు, బృందావన్, బ్రిగేడ్ కస్టమర్లకు మంచిగా జరిగేటట్టు అందుబాటు దగ్గరలో, అందుబాటు దూరం పోకుండా ఇక్కడనే జరుగుతుంది. మంచిగా టేస్ట్ చాలా బాగుంది, చాలా మంచిగా నడుస్తుంది. రేట్లు కూడా రీజనబుల్ ఉన్నాయి, చాలా బాగా టేస్ట్ ఉంది.